నమస్కారం. ఆరోగ్యానికి, ఆదాయానికి ఎంతో తోడ్పడే దొండకాయ సాగు గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. రసాయనాలు వాడకుండా ప్రకృతి అనుగుణంగా దొండకాయలను ఎలా పండించాలో చూద్దాం. వాతావరణం. దొండకాయ వెచ్చని, తేమతో కూడిన వాతావరణాన్ని ఇష్టపడతాయి. ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత దీని పెరుగుదలకు అత్యంత అనుకూలం. అధిక చలి, మంచు దొండకాయ సాగుకు అంత మంచిది కాదు. నేల రకం. ముఖ్యంగా దొండకాయకు సారవంతమైన మంచినీటి పారుదల సౌకర్యం ఉన్న నేలలు అవసరం. ఇసుకతో కూడిన గరుప నేలలు లేదా నల్లరేగడి నేలలు దీనికి చాలా అనుకూలం. నీరు నిల్వ ఉండని పొలాలను ఎంచుకోవాలి. నేల యొక్క పీహెచ్. నేల యొక్క పీహెచ్ స్థాయి ఆరు పాయింట్ సున్నా నుండి ఏడు పాయింట్ సున్నా మధ్య ఉండాలి. కొద్దిగా ఆమ్లత్వం నుండి తటస్థం వరకు ఉండే నేలలు దొండకాయ సాగుకు అనుకూలం. నేల పరీక్ష చేయించుకొని పీహెచ్ సరిచూసుకోవాలి. ఉత్తమ స్థానిక రకాలు. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో దొండకాయకు అనేక స్థానిక రకాలు అందుబాటులో ఉన్నాయి. పొడవు దొండ, గుండ్రం దొండ వంటివి బాగా ప్రాచుర్యం పొందినవి. మీ ప్రాంతం వాతావరణానికి, నేల స్వభావానికి అనుకూలమైన మంచి దిగుబడిని ఇచ్చే స్థానిక రకాలను ఎంచుకోండి. స్థానిక రైతులతో, వ్యవసాయ నిపుణులతో సంప్రదించడం మంచిది. నేల తయారీ. దొండకాయ సాగుకు ముందుగా నేలను జాగ్రత్తగా సిద్ధం చేసుకోవాలి. పొలాన్ని లోతుగా దున్ని గట్టి మట్టి పెళ్ళాలను విడగొట్టాలి. నేలని సారవంతం చేయడానికి బాగా కుళ్ళిన పశువుల ఎరువు లేదా కంపోస్ట్ ఎరువులను ఎకరాకి ఐదు నుంచి పది టన్నుల చొప్పున నేలలో కలిపి దున్నియాలి. నేల సమతలంగా ఉండేలా చూసుకోవాలి. అవసరాన్ని బట్టి బోదెలు లేదా పాదులు తయారు చేసుకోవాలి. దొండకాయ మొక్కలు తీగజాతి కాబట్టి తీగలు పాకడానికి సరైన ఆధారం, పందిరి లేదా కర్రలు ఏర్పాటు చేసుకోవడానికి అనుగుణంగా నేలను సిద్ధం చేసుకోవాలి. విత్తే సమయం. దొండకాయని సంవత్సరం పొడవునా సాగు చేయవచ్చు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఖరీఫ్ అంటే జూన్ నుంచి జూలై మరియు రబీ అక్టోబర్ నుంచి నవంబర్ నెలలు విత్తడానికి లేదా మొక్కలు నాటడానికి చాలా అనుకూలం. వేసవిలో అధిక ఉష్ణోగ్రతల నుండి రక్షణ కల్పించగలిగితే ఫిబ్రవరి నుంచి మార్చి నెలల్లో కూడా నాటవచ్చు. వర్షాలు ప్రారంభమయ్యే ముందు లేదా తర్వాత నాటడం మంచిది. తద్వారా నీటి నిర్వహణ సులభమవుతుంది. నీటి యాజమాన్యం. దొండకాయకు సరైన నీటి యాజమాన్యం చాలా ముఖ్యం. విత్తనం నాటిన తర్వాత మొలకెత్తడానికి తగినంత తేమ అవసరం. మొక్కలు పెరిగే కొద్దీ, ముఖ్యంగా పూత మరియు కాయ దశల్లో క్రమం తప్పకుండా నీరు పెట్టాలి. అయితే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీటిని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. వేసవిలో తరచుగా, శీతాకాలంలో తక్కువగా నీరు పెట్టాలి. పోషక యాజమాన్యం. సహజ వ్యవసాయంలో నేల ఆరోగ్యం, సూక్ష్మజీవుల పెంపకానికి ప్రాధాన్యత ఇస్తారు. Growth fit.
సహజ ఆకు కషాయాలతో తయారైన ఈ గ్రోత్ ఫిట్ ను వాడటం వల్ల మొక్కకు అవసరమైన పోషకాలు అందుతాయి. దీని ద్వారా మొక్క బలంగా, వేగంగా పెరుగుతుంది. అంతేకాకుండా భూసారం కూడా పెరుగుతుంది. జీవామృతం. జీవామృతాన్ని క్రమం తప్పకుండా పొలానికి అందించాలి. ఇది నేలలోని సూక్ష్మజీవులను వృద్ధి చేసి మొక్కలకు కావాల్సిన పోషకాలను అందిస్తుంది. ఘనజీవామృతం. విత్తనం నాటే ముందు ఘనజీవామృతాన్ని వాడటం వల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. వేపపిండి. వేపపిండిని నేలలో కలపడం వల్ల పోషకాలు లభించడమే కాకుండా కొన్ని రకాల చీడపీడల నుండి రక్షణ లభిస్తుంది. పచ్చిరొట్ట ఎరువులు. జనుము, జీలిగ, పిల్లి పెసర వంటి పచ్చిరొట్ట పంటలను పండించి పూతకు ముందే నేలలో కలిపి దున్నియడం వల్ల నేలకు నత్రజని లభించి సారవంతం అవుతుంది. తెగుళ్ళు మరియు వ్యాధుల నివారణ. సహజ వ్యవసాయంలో తెగుళ్ళు, వ్యాధుల నియంత్రణకు రసాయనాలు వాడకుండా సేంద్రియ పద్ధతులను అనుసరిస్తారు. వేరుకుళ్ళు తెగులు. వేరుకుళ్ళుకు ప్రధాన కారణం నులి పురుగులు. ఇవి చెట్టు వేర్లపై బుడిపెల వంటి స్థావరాలను ఏర్పరచుకుంటాయి. దీనివల్ల మొక్కకు వెళ్లాల్సిన పోషకాలను ఇవి తీసుకుంటాయి. ఆ తరువాత మొక్కకు పోషకాలు అందక మొక్క బలహీనమై చనిపోతుంది. అందుకే సహజ ఆకు కషాయాలతో తయారైన నెమ్జాప్ ను వాడటం ద్వారా వేరుకుళ్ళు తెగుళ్లను నియంత్రించవచ్చు. వేప నూనె పిచికారి. తెగుళ్లు ఆశించకుండా నివారించడానికి వేప నూనె నీటిలో కలిపి పిచికారి చేయాలి. దశపర్ణి కషాయం. వివిధ రకాల ఆకుల కషాయాలు తెగుళ్లను నియంత్రించడంలో సహాయపడతాయి. పంచగవ్యను వాడటం వల్ల మొక్కల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పక్షి స్థావరాలు. పొలంలో పక్షి స్థావరాలను ఏర్పాటు చేయడం ద్వారా పక్షులు తెగుళ్లను తినేసి నివారణకు సహాయపడతాయి. పంట మార్పిడి. ఒకే పంటను పదే పదే పండించకుండా పంట మార్పిడి చేయడం వల్ల తెగుళ్ళు, వ్యాధులు తగ్గుతాయి. కోత. దొండకాయలు విత్తనం నాటిన సుమారు అరవై నుంచి డెబ్బై ఐదు రోజులకు కోతకు వస్తాయి. కాయలు లేతగా, గట్టిగా, మంచి పరిమాణంలో ఉన్నప్పుడు కోయాలి. ముదిరిన కాయలు రుచిగా ఉండవు. సాధారణంగా వారానికి రెండు నుంచి మూడు సార్లు కోత చేయవచ్చు. కోసిన తర్వాత కాయలను తేమగా ఉండే ప్రదేశంలో నిల్వ చేసుకోవాలి. ఈ సహజ వ్యవసాయ పద్ధతులను పాటించడం ద్వారా ఆరోగ్యకరమైన, రసాయన రహిత దొండకాయలను పండించవచ్చు. ఇది పర్యావరణానికి మంచిది, మన ఆరోగ్యానికి కూడా శ్రేయస్కరం.